అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను పొందాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సూచించడం జరిగింది. మనకి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 రూపాయలకు 6,300 కోట్ల రూపాయలను కేటాయిస్తే, ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సంవత్సరానికి పిఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలకు మనకు 3,100 కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో మొత్తం కలుపుకుని 9,400 కోట్ల రూపాయలు అయితే రైతుల కోసం సిద్ధంగా ఉన్నాయి. మరి రైతుల కోసం ఈ యొక్క డబ్బులు అనేది సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేశాయన్నమాట. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు. ఇప్పుడు రబీ సీజను, మరి ఖచ్చితంగా మనకి ఖరీఫ్ సీజన్లో అయినా మనకు డబ్బులు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మనకు ఈ యొక్క ఖరీఫ్ సీజన్కు సంబంధించి పెట్టుబడి సాయాన్ని అందించే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఖచ్చితంగా ఇప్పుడు రబీ సీజన్ కూడా ముగిసిపోయే సమయం అయితే అయింది. మరి జూన్ నుంచి ఖరీఫ్ సీజన్ అనేది మొదలవుతుంది. మరి ఖరీఫ్ సీజన్లో తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని అందించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయించాయన్నమాట. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ ఖరీఫ్ సీజన్లో తప్పకుండా మీరు లబ్ధి పొందడానికి వెంటనే కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించారనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేయండి. రైతులందరూ కూడా మనకు వెంటనే ఇలా చేస్తేనే ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ విధంగా చేయండి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందుతూ ఉండొచ్చు. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలైతే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఈ పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పి. మరి ఎదురు చూసినట్లుగానే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి యొక్క సాయం జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. ఇప్పటికే చాలామంది రైతులు అప్లై చేసుకోవడం జరిగింది. చాలామంది రైతులు మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఒక పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ముఖ్యంగా ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉందన్నమాట. మరి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేసి వెంటనే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే పొందవచ్చు అనమాట. ముఖ్యంగా ముందుగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఒక పథకం ద్వారా లబ్ధి రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందించడానికి మీకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దీని ప్రకారం మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది రైతులు అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ అప్లై చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే రైతులు వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉందన్నమాట. మరి 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ తాజా సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. మరి రైతులందరికీ కూడా మనకి ఒక పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. మరి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. తర్వాత అర్హుల జాబితాలో మీ పేరు వచ్చిందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది కూడా 6,000 రూపాయలు ఇస్తే మన రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయల నుంచి మొత్తం 20,000 రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా విడుదల చేస్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే 19 విడతల డబ్బులను అందించింది. 19వ విడత కింద రీసెంట్గా మనకు మరొక 2,000 రూపాయలు అయితే జమ కావడం జరిగిందనమాట. మరి 19వ విడత కింద కూడా రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి 2,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి యొక్క పథకం ద్వారా పిఎం కిసాన్ ద్వారా కూడా 6,000 వస్తాయి కాబట్టి మనకి పిఎం కిసాన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ పిఎం కిసాన్ ద్వారా కూడా మనం లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. మరి పిఎం కిసాన్ కింద 19వ విడత 2,000 రూపాయలు వచ్చాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు. మరి పిఎం కిసాన్కి సంబంధించి కూడా 20 విడత డబ్బులు రాబోతున్నాయి. 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు సిద్ధమైపోయింది. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా సంవత్సరానికి 6,000 ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఒక 14,000 ఇస్తుంది. రెండు కలుపుకుంటే 20,000 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి కాకుండా విడతల వారీగా కూడా, అంటే తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలను ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం కంటే మెరుగ్గా ఇక్కడ రైతులకు సేవలు అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఒక అన్నదాత సుఖీభవ ద్వారా సాయం చేస్తేనే రైతులకు ఏదో మేలు జరిగిపోతుందని కాదు, కానీ ఇక్కడ మరింత సాయాన్ని కూడా ఆయన అందిస్తున్నారు. స్వయంగా ఆయనే మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తేనే మనకు రైతులు ఏదో అయిపోతుందని కాదు, మనం తప్పకుండా భూసార పరీక్షలు చేయడం కానీ, యంత్ర పరికరాలు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి ఆయన మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ప్రతి రైతుకు కూడా.
భూసార పరీక్షలు, అలాగే మనకు ధాన్యాన్ని కొనుక్కోవడం కానీ ప్రభుత్వం, ఇవన్నీ కూడా మనకు రైతులకు చాలా అవసరం అన్నమాట. మరి ఇవన్నీ కూడా మేము చేస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులు కూడా దీనికి తగ్గట్లుగానే వారు ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పి. మరి మీకు అర్హత ఉంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి మీకు అవకాశం అయితే ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందిస్తూ కూడా మీకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పి. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మే 8వ తారీఖు నుంచి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మే 8వ తారీఖు మరొకసారి కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుంటారు ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి ఇప్పటికే నిర్ణయం తీసుకుని 9,400 కోట్ల రూపాయలను అయితే కేటాయించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు 9,400 కోట్లను కేటాయించి, మరి 9,400 కోట్లలో భాగంగా రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క సాయం అయితే అందబోతోంది. మరి ఈ నేపథ్యంలోనే ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ అంటే 1B జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాలని చెప్పి సూచిస్తుంది. మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే కొత్త అర్హుల జాబితాలో ఈ నెల చివరికల్లా విడుదల చేస్తామని, ఈ నెల చివరికల్లా విడుదల చేసి మే నెలలో 8వ తారీఖు పైనుండి కూడా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులకి, ఇప్పటికే గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్న రైతులకు కూడా ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందిస్తూ మేలు చేస్తాయన్నమాట. సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 20,000 రూపాయలు విడతల వారీగా కూడా మనకు జమ కావడం జరుగుతుంది. అలాగే మనకు అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు రావాలంటే మీరు ముందుగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ కావడానికి అవకాశం ఉంది. ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పనులు ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. చాలామంది రైతులు ఏంటంటే అప్లై చేసుకుంటున్నారు, మరి ఇవన్నీ కూడా చేసుకోవట్లేదు. ఇవన్నీ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంట్. రైతు భరోసా కేంద్రాల్లో ఈ రైతు గుర్తింపు కార్డు అనేది అందుబాటులో ఉంది. మరి రైతు గుర్తింపు కార్డు ద్వారా కూడా మీరు ఒక్కొక్క రైతు కూడా మనకు యొక్క అంటే మీరు ఎంత చిన్న సన్నకారు రైతులైతే కనుక మీ 1B xerox, Aadhaar card, phone నెంబర్తో రైతు భరోసా కేంద్రానికి వెళ్తే రైతు సేవా కేంద్రానికి అక్కడ మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవచ్చు. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే మీ అర్హతను బట్టి మీకు రైతు గుర్తింపు కార్డును అయితే అందించడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ కార్డు వస్తే రాబోయే రోజుల్లో మనకు సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కానీ, పిఎం కిసాన్ పథకం కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా మీకు అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఇప్పటికే రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ సాయం ఎప్పుడు అందుతుందా అని చెప్పి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతోంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఇది ప్రభుత్వ పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతారని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులు ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి యొక్క డబ్బులు అనేది వస్తూ ఉంటాయి. మరి ఇదే అప్డేటు రైతులకు సంబంధించి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ కూడా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. వెంటనే ఇలా చేయండి.